పచ్చళ్ళు మళ్ళీ లిస్టింగ్ ఒకసారి క్లియర్గా చెప్తున్నాను చూడండి. టమాటా పచ్చడి, పొనిమిర్చి పచ్చడి, చింతకాయ పచ్చడి, ఉసిరికాయ రెండు రకాల పచ్చళ్ళు, గోంగూర పచ్చడి, కాకరకాయ నిల్వ పచ్చడి, కారాల్లో కూర కారం, మసాలా కారం, ఆ సాంబార్ కారం, వెల్లుల్లి కారం, ఇంకా నేతి కారం, మాడుపు కారం అంటారు అది, ఇంకా పచ్చళ్ళ కారం, పచ్చళ్ళ కారం ఇవి ఉన్నాయి అవైలబుల్లో. ఇంకా మీకు నాన్ వెజ్ పచ్చళ్ళు కావాలంటే కూడా చికెన్ తో చికెన్ పచ్చడి పెట్టిస్తామండి. ఇంకా మొదలు పెట్టలేదు, ఇదంతా కార్తీక మాసం కదా, ఇది వెళ్ళిపోయాక మొదలు పెడదాం అనుకుంటున్నాం. ఒకవేళ ఎవరికైనా కావాలంటే కూడా ఈ లోపల చేసిస్తాను. చికెన్ పచ్చడి, చికెన్ పచ్చడి వచ్చేసి చికెన్ బోన్లెస్ పచ్చడి, చికెన్ బోన్ తో పచ్చడి అవి కూడా ఉంటాయి మన దగ్గర. మటన్ పచ్చడి అవి కావాలన్నా ఎవరైనా ఆర్డర్ పెట్టుకోండి. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. మీ అందరికీ ఒక చిన్న విషయం చెప్పాలి, అందుకోసం ఈ వీడియో చేస్తున్నాను. నేను ఇప్పటి నుంచి ఆన్లైన్ తీసుకుంటానండి. స్వీట్స్ హాట్స్ అయితే తీసుకోను. నేను తీసుకునే పచ్చళ్ళు మాత్రమే ఆన్లైన్ తీసుకుంటున్నాను. ఎందుకంటే స్వీట్ హాట్ తీసుకుంటే నేను పంపించలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు. ఆర్డర్లు వచ్చిన ఆర్డర్లు ఒక్కదాన్నే తీసుకొని ఒక్కదాన్ని అసలు ఎవరైనా పని చెయ్యలే, పని లేక చెయ్యరు కొంతమంది. నాకు పని ఉండి చేయలేకపోతున్నాను నేను. స్వీట్ హాట్ ఆర్డర్ పెడితే చాలా చాలా ఆర్డర్స్ వస్తున్నాయండి. అవన్నీ నేను ఒక్కదాన్ని కేర్ చేయలేకపోతున్నాను. అవన్నీ చేసుకోవటం, మళ్ళీ పార్సల్ చేయటం, మళ్ళీ పంపించడం ఒక్కదాని వల్ల కావట్లేదు. పచ్చళ్ళు ఏంటంటే నిల్వ పచ్చళ్ళు కాబట్టి నేను వన్ ఆర్ టూ డేస్ లో ఒక రెండు రోజులు సెలవు పెట్టుకొని పచ్చళ్ళన్నీ పెట్టేసుకుంటే ఒక వారం పది రోజులు సరిపోతాయి అనమాట. మీరు అందరూ ఆర్డర్ పెట్టుకున్న పచ్చళ్ళు నాకు పచ్చళ్ళు అయితే పంపిస్తానండి. పచ్చళ్ళు, కారం, కారం కూడా రోకళ్ళ మిషన్ తో కొట్టిన కారం అండి, మిల్లు ఆడిచ్చిన కారం అయితే కాదు. ఆ వీడియో కూడా పెడతా మీకు కుదిరితే రోకళ్ళ మిషన్ కాడికి వెళ్ళినప్పుడు. మీరు ఇంక ఇప్పటి నుంచి మన ఛానల్లో ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, కింద టైటిల్లో ఇస్తాను ఫోన్ నెంబర్, డిస్క్రిప్షన్ లో ఇస్తాను నెంబరు. ప్లీజ్ దయచేసి ఎవరు కాల్స్ చేయొద్దండి, నేను అటెండ్ చేయలేకపోతున్నాను. నేను అంత ముందు ఆన్లైన్ పెట్టినప్పుడు కూడా వచ్చిన ఫోన్లన్నీ రిసీవ్ చేసుకోలేక నా ఎనర్జీ అంతా అయిపోయి సగం ఆ ఫోన్లు మాట్లాడటానికే టైం అయిపోయి అసలు కొనేవాళ్ళు తక్కువ, ఫోన్లు చేసి డౌట్లు అడిగేవాళ్ళు, మీరు ఎక్కడ పని నేర్చుకున్నారు, మీరు ఎలా పని నేర్చుకున్నారు, దేనికి ఎంత వేయాలి, మాకు వీడియో కాల్ చేసి అరిసెల పాకం చూపించండి, మా మేము వీడియో కాల్ చేస్తాం, మాకు మిఠాయి పాకం చూపించండి, అలాగ ఈ ఈ ఫోన్లు ఎక్కువైపోయినాయి. అసలు ఫోన్ ఎత్తపోతేనేమో ఎత్తలేదంటారు, ఎత్తితేనేమో ఇలాంటి ఫోన్లు అనమాట. అస్సలకి అవన్నీ అయితే నేను భరాయించలేకపోయానండి. అసలు ఎంత కష్టం అయిపోయిందో నాకు ఫోన్లు మాట్లాడతాము. అసలు పొద్దు గూకులు పది నిమిషాలకు ఫోను, పది నిమిషాలకు ఫోను, ఫోన్ ఎత్తపోతే పొగరా మాట్లాడతలేదు అంతే, ఆన్లైన్ లో ఆర్డర్లు వస్తే ఎక్కువైపోయింది, ఎందుకు మాట్లాడతారు అలా అనుకుంటున్నారు. ప్లీజ్ దయచేసి టైం పాస్ ఫోన్ చేసే వాళ్ళైతే అస్సలు ఫోన్ చేద్దాం, మాట్లాడలేను నేను. ఎందుకంటే వాళ్ళతో అయినా మాట్లాడినా, సరికని చేసుకోనా, వచ్చిన ఆర్డర్లు రాసుకోనా, మళ్ళీ వాటన్నిటిని మళ్ళీ తీసుకెళ్లి పార్సల్ వేసే వాళ్ళు ఎవ్వరూ లేరు నాకు సహాయంగా. అంతకుముందు ఒక ఆమెను పెట్టుకుంటే ఆమెను కూడా రావట్లేదు. ఎందుకంటే వాళ్ళకి పని పర్ఫెక్ట్ గా చేత అవ్వట్లేదు. పర్ఫెక్ట్ గా పని చేత అయిన వాళ్ళు చాలా డబ్బులు అడుగుతున్నారు. అంత డబ్బులు ఇవ్వాలంటే అదంతా వాళ్ళంతా మీ మీద పడాలి, అప్పుడు రేట్లు పెంచాలి నేను. అందుకని చెప్పి నేను నేను సింపుల్ గా ఏంటంటే పచ్చళ్ళు మాత్రం ఖచ్చితంగా పంపిస్తా. ఆ మీరు అస్సలకి ఫోన్లు అయితే చేయొద్దండి. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ లో ఆర్డర్ పెట్టుకోండి. మీకు ఏమేం కావాలో మెనూ పెట్టేస్తా, పచ్చళ్ళు మెనూ పెట్టేస్తా. మీకు ఒకసారి చెప్తే స్కిప్ స్కిప్పింగ్ ఛార్జెస్ తో సహా పచ్చళ్ళు మెనూ, స్కిప్పింగ్ ఛార్జెస్ వేరు అన్ని పెట్టేస్తా నేను. దయచేసి ఫోన్లు చేయకుండా ఏదున్నా వాట్సాప్ ద్వారాగా మాకు చేయండి. వాట్సాప్ కాల్స్ చేయొద్దు, నార్మల్ కాల్స్ చేయొద్దు. విసిగిపోయాను నేను ఫోన్లు మాట్లాడి. అందుకోసం ప్లీజ్ మిమ్మల్ని అందరినీ బతిమలాడుకుంటున్నాను. కావాల్సిన వాళ్ళు మాత్రమే, టైం పాస్కి ఎంతో మంది, కనీసం రోజుకు ఒక పది మంది ఇరవై మంది టైం పాస్ ఫోన్ చేసే వాళ్ళు ఉన్నారని నాకు అర్థమైంది ఈ ఆన్లైన్ లో నంబర్ ఇచ్చాక. లేదంటే జరగదు. ఇవ్వకపోతే ఏంటంటే నా పరిస్థితి బాగాలేదు కాబట్టి నేను ఆన్లైన్ ఆర్డర్లు పెట్టుకుంటున్నాను. ఇవన్నీ స్వీట్ హాట్ మెయింటైన్ చేయలేకపోతున్నాను నేను. మనుషులు పెట్టుకొని చేసేంత స్తోమత లేదు నాకు. ఒక్కో రోజు ఆర్డర్లు ఎక్కువ వస్తాయి, ఒక్కో రోజు ఆర్డర్లు తక్కువ వస్తాయి. ఒకలాగా మనిషిని పెట్టుకుని మెయింటైన్ చేయాలంటే నా వల్ల కావట్లేదు అనమాట. వచ్చిన రోజు మరిన్ని ఆర్డర్లు వస్తాయి, రాని రోజు అసలు రావట్లేదు. కొన్ని కొన్ని ఏంటంటే చాలా ఎక్కువ, ఒకటేమో అన్ని అర కేజీలు అర కేజీలు అర కిలో, కొన్ని ఏమో ఐదు కేజీలు ఐదు కేజీలు ఐదు కేజీలు అలా వస్తాయి. ఇదంతా మెయింటెనెన్స్ చేయాలి, చాలా చాలా దూరం పంపించాలంటే అవ్వట్లేదు నాకు. అందుకోసం నేను పచ్చళ్ళు ఒక్కటే పెడుతున్నా. పచ్చళ్ళు మీరు ఎన్నైనా సరే అమ్ముకునే వాళ్ళకి బల్క్ లో కావాలన్నా కానీ ఇస్తాను నేను పచ్చళ్ళు. ఇప్పటి నుంచి రీజనబుల్ రేట్లకి ఇస్తా పచ్చళ్ళు. అందరిలా కాదు, చాలా చాలా తక్కువ రేట్లకి, చాలా రీజనబుల్ రేట్లకి ఇస్తా పచ్చళ్ళు. మన దగ్గర ఉండే పచ్చళ్ళు ఏమేంటి అంటే చెప్తాను. టమాటా పచ్చడి, ఉసిరికాయ పచ్చడి రెండు రకాలు ఉండిద్దండి. చింతపండు పులుపుతో ఉసిరికాయ పచ్చడి, నిమ్మకాయ పులుపుతో ఉసిరికాయ పచ్చడి రెండు ఉంటాయి. టమాటా పచ్చడి ఉండిద్ది. పండుమిర్చి పచ్చడి ఇప్పుడు అవైలబుల్ లో లేదు, ఇంకొక నెలలో వస్తాయి అన్నమాట. చింత ముడి చింతకాయ పచ్చడి, ముడి చింతకాయ పచ్చడి కావాలన్నా ఇస్తాము మనము. అట్టా ఉప్పు ఉప్పు చింతకాయ పచ్చడి అనమాట, దాన్ని ఉప్పు చింతకాయ పచ్చడి అంటారు. ముడి చింతకాయ పచ్చడి వచ్చిద్ది మన దగ్గర. కారాలు వచ్చేసరికి మన దగ్గరికి కారం వచ్చేసరికి కూర కారం ఉండిద్ది, అందులో ప్లెయిన్ ఏం ఉండదు. ఇంకోటి పచ్చళ్ళ కారం ఉండిద్ది, ఇంకోటి మసాలా కారం. మసాలా కారం అంటే వెల్లుల్లి కారం, మంచి స్మెల్ గా ఉండిద్ది. సాంబార్ కారం అంటారు దాన్ని కూడా, సాంబార్ కారం మసాలా కారం అంటారు, కూరలు వేసుకోవడానికి అది ఉండిద్ది. ఇంకోటి వచ్చేసి నల్ల కారం అంటాము. నల్ల కారం మేము మా వైపు మాడు కారం అంటాము దాన్ని, నల్ల కారం అంటారు. నేతి కారం అని కూడా అంటారు, నేతి స్మెల్ వచ్చిద్ది. అదే మసాలా కారం నేతి కారం అంటారు, నేతి స్మెల్ వచ్చింది. నల్ల కారం అంటారు కొంతమంది. ఆ కారము, కారాల్లో కూడా మూడు రకాలు. ఇంకా మీకు కావాలంటే ఇంక ఇప్పుడు మొదలు పెట్టలేదు, ఇప్పుడు ప్రస్తుతానికి ఇవి ఉన్నాయి, ఇంకా మొదలు పెట్టలేదు. ఇప్పుడు మీకు ఇంకా కావాలంటే గోంగూర పచ్చడి ఉంది మన దగ్గర, ఆవకాయ గోంగూర, గోంగూర కూడా నిల్వ పచ్చడి, గోంగూర నిల్వ పచ్చడి ఉంది, కాకరకాయ నిల్వ పచ్చడి ఉంది. ఈ రెండు కూడా ఉన్నాయి, ఆల్రెడీ ఉన్నాయి. మీకు ఆర్డర్ పెట్టుకోండి. మరింత బల్క్ ఆర్డర్ పెట్టుకుంటే నేను వెంటనే పంపిస్తాను, వన్ ఆర్ టూ డేస్ లో పంపిస్తాను మీకు.
అంతకుముందు నేను డిటిడిసి కొరియర్ లో మాత్రమే వేస్తాను, ఇప్పుడు అలా కాదు, బస్సు మామూలుగా ఆర్టీసీ కార్గో కూడా వేస్తా. చార్జెస్ చాలా తక్కువ పడతాయి ఆర్టీసీ కార్గోకి వేసిన. మీరు ఖచ్చితంగా ఆర్డర్ పెట్టుకోండి. మీరు అందరూ కావాల్సిన వాళ్ళు నెంబర్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు మాత్రమే ఆర్డర్ పెట్టుకోండి. టైం పాస్ కి టైం పాస్ చేసే వాళ్ళైతే ప్లీజ్ ఆర్డర్ పెట్టుకోవద్దండి, అసలుకి చూడొద్దు కూడా ఈ వీడియో. టైం పాస్ చేసే వాళ్ళైతే టైం పాస్ చేసి నాతో ఫోన్ మాట్లాడి కొంతసేపు కొంతమంది అయితే ఆడుకుంటున్నారు నన్ను అయితే ఇలా చేయాలా అలా చేయాలని, అలా అయితే వద్దండి, మీకు పుణ్యం ఉండిద్ది. ఇంకా ఇప్పుడైతే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇవి ఉన్నాయి. కాకరకాయ పచ్చడి, ఉసిరికాయ రెండు రకాల పచ్చడి, పండుమిర్చి పచ్చడి, గోంగూర నిల్వ పచ్చడి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇవి ఉన్నాయి. కారాలు నాలుగు రకాల కారాలు ఉన్నాయి మన దగ్గర. ఇంకా మీకు కావాలంటే కరివేపాకు కారం ప్రిపేర్ చేసిస్తా, మునగాకు కారం కూడా ప్రిపేర్ చేసిస్తా. ప్రస్తుతానికైతే లేవు. ఎవరైనా ఆర్డర్ పెడితే చెప్తే వెంటనే చేస్తాను, పెద్ద టైం ఏం తీసుకోదు, ఒక వన్ ఆర్ టూ గంట ఒక గంట రెండు గంటలు అయిపోద్ది అది. మీరందరూ కూడా నన్ను ముందుకు తీసుకెళ్ళాలి, ఈ పచ్చళ్ళు కూడా అందరూ ఆర్డర్లు పెట్టుకోవాలి, నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను. స్వీట్ హాట్ అయితే ఎలా ఆర్డర్ పెట్టుకున్నారు ఇవి కూడా అలానే ఆర్డర్ పెట్టుకొని వాట్సాప్ ద్వారాగా నాకు మంచిగా ఆర్డర్లు అన్ని పెట్టుకొని నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ముందుకు తీసుకెళ్ళాలి. ఈ వీడియోని అందరికి షేర్ చేస్తే అందరి దగ్గరికి వెళ్ళిద్ది. చాలా రీజనబుల్ రేట్లకి ఇస్తాను. కుదిరితే నెక్స్ట్ వీడియోలో రేట్లు కూడా చెప్తానండి. Thank you so much. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి, అందరికీ తెలిసిద్ది నేను మళ్ళీ బిజినెస్ స్టార్ట్ చేశానండి. ఓకేనా? పచ్చళ్ళు మళ్ళీ లిస్టింగ్ ఒకసారి క్లియర్ గా చెప్తున్నాను చూడండి. టమాటా పచ్చడి, పొనిమిర్చి పచ్చడి, చింతకాయ పచ్చడి, ఉసిరికాయ రెండు రకాల పచ్చళ్ళు, గోంగూర పచ్చడి, కాకరకాయ నిల్వ పచ్చడి, కారాల్లో కూర కారం, మసాలా కారం, ఆ సాంబార్ కారం, వెల్లుల్లి కారం, ఇంకా నేతి కారం, మాడుపు కారం అంటారు అది, ఇంకా పచ్చళ్ళ కారం, పచ్చళ్ళ కారం ఇవి ఉన్నాయి అవైలబుల్లో. ఇంకా మీకు నాన్ వెజ్ పచ్చళ్ళు కావాలంటే కూడా చికెన్ తో చికెన్ పచ్చడి పెట్టిస్తామండి.